హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel కొత్త MOUNIKA VARITES. నా ఛానల్ అయితే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న ఆల్ అని బటన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు ఒక షాపింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఆహా ఓహో అనే రీతిలో కలెక్షన్స్ అయితే అదుర్స్ అండి. ఎక్కడ అనుకున్నారు? Khammam Chennai shopping మాల్లో అండి. ఎందుకు అనుకున్నారండి ఈ అదుర్స్? అదేనండి, అక్షయ తృతీయ రాబోతుంది కదా, ఆడవాళ్ళు మీకు జోహార్లు అన్నట్టుగా ఆడవాళ్ళు అక్షయ తృతీయకి బంగారం కొనుక్కోవాలని ఆశ ఉంటుంది. అందుకేనండి షాపింగ్ మాల్స్ అన్నీ కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి. ఫుల్ ఏసీ అండి. మనకి బయట ఎండలు అయితే విపరీతంగా కొడుతున్నాయి కదా, కొంచెం సేపు లోపలికి వెళ్ళేస్తే బాగుంటుంది, చల్లగా ఉంటుంది అనిపించుకోవచ్చు. మళ్ళీ ఇంకా మగవాళ్ళకి ఏదో పేరు చెప్పుకొని అక్షయ తృతీయ వస్తుంది కదండి, ఏదో బంగారం వెండో కొనుక్కుంటానండి అనేసి చక్కగా అలా షాపింగ్ అంతా చేసేసుకొని వస్తారు కదా. అలానే ఖమ్మంలో చిన్న ఫంక్షన్ ఉంటే వచ్చాను, ఇదే సందనేసి ఇక మేమైతే చెన్నై షాపింగ్ మాల్లోకి అయితే దూరేసామన్నమాట. లోపల కలెక్షన్ ఎలా ఉందో, ఏమేమి కొంటాం అనేది చూపిస్తాను. ఫుల్ వీడియో అనేది చూడండి. చెన్నై షాపింగ్ మాల్ వచ్చేసి ఇంతకుముందు వేరే దగ్గర ఉండేదండి, ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఓన్ బ్రాంచ్లోకి అయితే వచ్చేసింది. కొత్త బ్రాంచ్ అండి ఇదంతా వచ్చేసి. ఎంట్రీ తోటే మనకి దేవుడి విగ్రహము, మనకి ఇక్కడ ఫ్యాన్సీ ఐటెం కానీ కౌంటర్ కానీ ఉంటుంది. ఇక మనకి పైన ఫ్లోర్లన్నీ ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క మెన్స్ వేరు, ఒకటి కిడ్స్ వేరు, ఒకటి ఉమెన్స్ వేరు, ఇంకా సపరేట్ సపరేట్ ఉంటాయండి. ఇప్పుడైతే మనం వెళ్ళి చూసేద్దాం కలెక్షన్ ఎలా ఉందనేసి. ముందైతే మనం మన గోల్డ్ జ్యువెలరీ కొనాలి కాబట్టి మనం పైన ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. ముందైతే ఇలా సింపుల్గా చూసుకుంటూ వెళ్తున్నాను. చూడండి పైన అసలు ఎంత అట్రాక్టివ్గా అనిపిస్తుంది కదా, లైటింగ్స్ తోటి చాలా అద్భుతంగా ఉంటుంది. షాపింగ్ మాల్ అయితే చాలా ఫ్రీగా ఉంటుందండి. ఇంకా అలానే చూసుకుంటూ చూసుకుంటూ ఇక పైకైతే వెక్కేసామండి. ఇక కలెక్షన్ అయితే చూడాలి ఎలా ఉంటున్నాయో. ఇదంతా వచ్చేసి సిల్వర్ ఐటమ్ అండి, గోల్డ్ అయితే కాదు, ప్యూర్ సిల్వర్ మీద గోల్డ్ ప్లేటెడ్ అండి. ఇక ఎందుకంటే ఇప్పుడు వెండి బంగారం కొనాలంటే ప్రైస్ అయితే చాలా ఉంటుంది కదండి. ఇలా వెండి ప్రైజెస్తో కొనుక్కుంటే మనకి ఐటమ్ అనేది కూడా పెద్దది కూడా వస్తుంది. మనం కావాల్సిన రేంజ్లో మనం అనేది కొనుక్కోవచ్చు. చాలా అద్భుతంగా ఉన్నాయండి డిజైన్స్ కూడా వచ్చేసి. ఈ అక్షయ తృతీయకి ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఇంకా మంచి లక్కీ డిప్స్ అవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ చూడండి ఒక్కొక్క నెక్లెస్లు చూస్తుంటే అసలు అదుర్స్ అన్నట్టుగా అనిపిస్తుంది. స్టోన్స్ నెక్లెస్ అయితే సూపర్గా నచ్చిందండి నాకైతే. వైట్ది చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్ కూడా వచ్చేసి. Rings, black beads, necklaces, bracelets, bangles అసలు అసలు మామూలుగా లేవండి. ఈ నెక్లెస్ వచ్చేసి సింపుల్గా. ఇక ఫైనల్గా వచ్చేసి ఒక నెక్లెస్ అయితే చూశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. వైట్ అయితే మనం అన్ని శారీస్ మీదకైతే మ్యాచ్ అవుతుందనేసి ఇలా వైట్ అనేది ప్రిఫర్ చేశాను అనమాట.
ఇదైతే తీసుకున్నాను ఒకటి. ఇక తర్వాతకి అంత బిల్ అంతా వేయించుకొని ఇక కిందికైతే వచ్చేసానండి. ఇక తర్వాతకి ఇక ఆడోళ్ళంటే నగలతో పాటు చీరల మీద అయితే ఎక్కువగా ఉంటుంది. నగలంటే అప్పుడో ఎప్పుడో కొనుక్కుంటాము, చీరలంటే ఫ్రెండ్స్తో వచ్చిన ఉట్టికి వచ్చిన అబ్బాయి ఏదైనా నచ్చితే అబ్బో చీర కొనుక్కుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ ఆడవాళ్ళ మనస్తత్వమే అంతే కదండి. ఏమంటారు? తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాగే ఇక మళ్ళీ ఒకసారి చూద్దాంలే అక్షయ తృతీయకి బాగుంటే శారీ తీసుకుందాం అనుకొని అలా మొత్తం కలెక్షన్ అన్న చూస్తుంటే చీర అనేది బయటపడ్డది ఒకటి. ఇక మనకు నచ్చగానే ఊకుంటామా అండి, ఖచ్చితంగా తీసేసుకు. మీరు కూడా అంతే చేస్తారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఆడవాళ్ళంటే అంతేనండి, అసలు ఒకదానితో పోనీయరు. ఒకటి నచ్చితే ఇంకొకటి నచ్చితే ఇంకో దానికి వెళ్దాం అనిపిస్తుంది. ఇక కలెక్షన్ చూడండి చాలా బాగున్నాయి, శారీస్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. మనకి ఇంకా చెన్నై మాల్లో వచ్చేసి ఎక్కువ క్యాట్లాగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకు ఒకటే saris different colours, different type six pieces, twelve pieces అలా ఉంటాయి కదా ఒక కలర్. ఇక్కడ అలా ఉండవండి, క్యాట్లాగ్ పీస్ అనేది ఎక్కువగా ఉంటుంది. క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి. మా పిల్లలకు కూడా వచ్చేసి ఎక్కువగా చెన్నై మాల్లోనే తీసుకుంటాము. క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంటుంది, అసలు ఖరాబ్ కాదండి. నాకు అక్కడ మెయింటెనెన్స్ క్లాత్ నచ్చింది కాబట్టి ఎక్కువగా కూడా చెన్నై షాపింగ్ మాల్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అసలు శారీస్ ఎలా తయారు చేస్తారో అర్థం కాదు కానీ ఎన్ని రకాలు ఉంటాయండి కలర్స్లో, మోడల్స్లో, క్లాత్లో. అమ్మ కంచి, ధర్మవరం, అసలు వెరైటీ వెరైటీ డోలా సిల్క్ అని, కాటన్ సిల్క్ అని, పట్టు అని, అసలు చాలా వెరైటీస్ ఉంటాయి. క్యాట్లాగు, ఫ్యాన్సీ, అసలు వెరైటీస్ అయితే మామూలుగా ఉండవండి. ఎల్లో శారీ అయితే చాలా బాగా నచ్చింది, ఫ్యాన్సీ వేర్ అండి. ఇక్కడ ఇదంతా వచ్చేసి పట్టు టైప్ ఉన్నటువంటి శారీస్, ఇంకా ఫ్యాన్సీ శారీస్, అంటే క్యాట్లాగ్ అని చెప్పాను కదా, అవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఎబో ఉందన్నమాట. ఇక్కడ పైన ఉన్నటువంటి శారీ కూడా వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో అలా ఉంది. శారీ మనం కట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఎక్కువగా కూడా బరువు అనేది ఎవరు కట్టట్లేదండి, చాలా సాఫ్ట్వే వస్తున్నాయి శారీస్ కూడా. కాకపోతే కొంచెం మన ప్రైస్ అనేది ఎక్కువ పెడితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇది కూడా వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ దాకా ఉంది. ఇది కూడా బాక్స్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ అండి. అంతా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఆ లోపు ఉన్నటువంటి శారీస్ అనమాట. కలర్స్ వచ్చేసి అపోజిట్ కలర్స్. ఈ ఉల్లి పొట్టు కలర్ అయితే సూపర్గా ఉందండి. Fifteen ninety five rupees, sixteen hundred rupees అనమాట ఆ శారీ. ఆపోజిట్ బ్లౌజ్ వస్తుందన్నమాట, మెరూన్ కలరు. కొన్ని కొన్ని కలర్స్ చూస్తే అబ్బా సూపర్ ఉన్నాయి అనిపిస్తాయి. కొన్ని చూసి బాలేదు అనుకునే కొన్ని కట్టినప్పుడు బాగుంటాయండి. అంతే, ఆడవాళ్ళ మనస్తత్వం ఎట్లా ఉంటాయో ఆ శారీస్ కూడా అలానే ఉంటాయి అనుకుంటా. మనకి ఏ టైప్లో శారీస్ కావాలంటే ఆ టైపు టేబుల్స్ వేరే వేరే ఉంటాయండి. అక్కడికి వెళ్ళేసి మనం శారీస్ అనేవి చూసుకోవాలన్నమాట. వాళ్ళు చూపిస్తారు. అసలు పట్టులో కూడా ఎంత బాగున్నాయండి కలెక్షన్ అయితే. ప్రైజ్ ఎక్కువ పెడితే దాన్ని బట్టి, ప్రైస్ తక్కువ పెడితే దాన్ని బట్టి అన్నట్టు చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళకైతే సూపర్గా ఉంటాయండి కలెక్షన్స్ అయితే. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా వర్క్ శారీస్ అండి. వర్క్ శారీస్లో కావాలంటే చాలా వెరైటీస్ అండి. మనం బరువు కట్టుకుంటాం అనుకుంటే ఈజీగా కొనుక్కోవచ్చండి, అంత బాగున్నాయి. Fifteen hundred, fourteen, sixteen, seventeen, two thousand అలా రేంజ్లో ఉన్నాయన్నమాట. అలా మనకు చూపించిన తర్వాతకి ఇలా వాళ్ళు సెట్ చేసుకుంటున్నారు శారీస్ అన్నీ కూడా. ఇంకొక దగ్గరకు వచ్చేసి బాక్స్ ఐటమ్ అండి. ఇంకొక ఏంటి అంటే five ninety nine, six ninety nine, seven ninety nine ఆ ప్రైస్లో ఉన్నాయన్నీ కూడా ఇలా టేబుల్ మీద అరేంజ్ చేస్తారండి. మనం చక్కగా చూసుకోవాలి, వాటిలో ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. సింగిల్ సింగిల్ పీసెస్ అనేవి ఉంటాయన్నమాట. నేను తీసుకున్న శారీస్ అనేవి చూపిస్తున్నాను. ఒక రెండు శారీస్ తీసుకున్నాను, ఇంకా రెండు డ్రెస్సెస్ అనేవి తీసుకున్నాను. లాంగ్ ఫ్రాక్లు చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి శారీ కాటన్ టైప్ ఉంటుంది, కాకపోతే ఫ్యాన్సీ అనమాట. కట్టుకుంటే ఆ లుక్ అయితే సూపర్గా ఉంటుంది, అఫీషియల్ లుక్ అనేది వస్తుందన్నమాట. ఇది వచ్చేసి కాఫీ కలర్ మీద పింక్తో చె జిగ్జాగ్ బార్డర్ అనేది వచ్చింది పైన. కింద వచ్చేసి పెద్ద బార్డర్ అండి, అది కూడా ఫుల్ షైనింగ్తో ఉంది. ఇంకా మీకు వీడియోలో చూపించిన దానికంటే బయట అయితే చాలా బాగుందండి. ఇది ఒకరోజు కట్టుకున్నప్పుడు వీడియో అనేది షేర్ చేస్తాను తప్పకుండా. ఈ అక్షయ తృతీయ నాడు కట్టుకుందాం అనుకుంటున్నాను, చూద్దాం. బ్లౌజ్ అయితే కట్ చేయించాను. బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ ఇచ్చే ముందు ఒకసారి వీడియో అనేది షేర్ చేద్దామనేసి వీడియో తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత షైనింగ్తో ఉందో. ఇది అఫీషియల్ లుక్ వచ్చేటువంటి శారీ అనమాట, నార్మల్ శారీ కాదు. ఇది వచ్చేసి టూ ఫైవ్ దాకా పడిందండి శారీ వచ్చేసి. మొత్తం కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. క్లాత్ వచ్చేసి మనకి కుచ్చుకుంటుంది అనే ఇబ్బంది అయితే అస్సలు ఉండదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఆరెంజ్ కలర్లో వచ్చేసింది. మనకి హ్యాండ్స్ వచ్చేసి శారీకి ఏ విధంగా వచ్చిందో అంచు అలా ఆ విధంగా వచ్చిందనమాట చిన్నగా. శారీకి అయితే వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చిందండి, వీటికి మాత్రం చిన్న బార్డర్ అనేది ఇచ్చేసాడు. మనము డిజైన్ పెట్టైనా వెరైటీగా అయినా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. ఇది ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వీడియోలో కంటే శారీ బయట అయితే చాలా బాగుంది. కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది దీంట్లో వచ్చేసి. దీంతోపాటు ఇంకొక శారీ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇది కూడా కలర్ వీడియో వీడియోకి లైవ్కి అయితే చాలా తేడా ఉందండి. బయట వచ్చేసి లైట్ కలరు బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి కొంచెం టిక్కుగానే కనిపిస్తుంది అనమాట.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ అండి. ఇది కూడా బార్డర్ వచ్చేసి ఫుల్ షైనింగ్తో ఉంటుంది. నైట్ పార్టీస్ వేర్కి అయితే సూపర్గా ఉంటుంది. నేను తీసుకున్నటువంటి నెక్లెస్కి అయితే ఇది బాగా సూట్ అవుతుంది అనేసి తీసుకున్నాను. ఎప్పుడన్నా వేర్ చేసినప్పుడు వీడియో అనేది షేర్ చేస్తాను. ఇది స్పరో సిల్క్ విత్ బ్లౌజ్ వచ్చిందనమాట. అయితే ఇది ఇంకా స్టిచ్ అంటే బ్లౌజ్ తీయలేదు, ఫస్ట్ తీసింది మాత్రం స్టిచ్ చేయించుకుందాం అనేసి బ్లౌజ్ అనేది కట్ చేయించాను. సరే, వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి. ఫ్లవర్స్ మీద ప్యారెట్స్ అక్కడక్కడక్కడ వచ్చాయన్నమాట. ఫ్లవర్స్ వచ్చేసి కొంగు కూడా మంచి తస్సల్స్ ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లోనే ఉంటుందండి, ఆపోజిట్ అయితే ఉండదు, రన్నింగ్లోనే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ దాకా పడింది. చాలా బాగుంది ఫ్యాన్సీ శారీ వచ్చేసి. ఫైనల్గా అయితే ఇలా ఉందండి. కొంగు కూడా ఇలా వచ్చేసి మొత్తం తస్సల్స్ ఇచ్చారు. అసలు గ్రాండ్ లుక్గా వచ్చేటట్టుగా అనిపించింది నాకు. నా నెక్లెస్కి అయితే సూట్ అయ్యే శారీ అయితే దొరికింది అనుకున్నాను. ఒకరోజు వీడియో అనేది షేర్ చేస్తాను కట్టుకున్న రోజు వచ్చేసి. ఫైనల్గా అయితే ఈ శారీ ఇంకా సెకండ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్ అండి. అసలు క్లాత్ ఉంది కదా, మామూలుగా లేదు. కాటన్ అంటే అసలు చెప్పక్కర్లేదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. బార్డర్ వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ కానీ క్లాత్ మాత్రం మొత్తం కాటన్ అండి. ఫ్రాక్ వచ్చేసి ట్వెల్వ్ సిక్స్టీ నైన్ రూపీస్ అయితే పడింది. ఇక్కడ హ్యాండ్స్ కూడా వచ్చేసి ఇలా స్టెప్స్ వైజ్ ఇచ్చారనమాట. ఇక్కడ లాంగ్ లాస్ట్లో కూడా కుర్చీలు అనేవి పెట్టేసి మనకి నెక్ కూడా కుర్చీలు పెట్టి స్టిచ్చింగ్ అనేది చేశారు. పైన బ్లాక్ కలరు, దాంట్లో చిన్న చిన్న ఫ్లేవర్స్ అనేవి ఇచ్చారు. ఇక కింద వచ్చేసి చాలా పెద్దగా ఇచ్చారండి. బార్డర్ వచ్చేసి సిల్వర్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ అయితే వచ్చింది. దీనికి మామూలుగా చున్నీ కూడా అస్సలు రాలేదండి, ఓన్లీ ఫ్రాక్ మాత్రమే వచ్చింది. ట్వెల్వ్ సిక్స్టీ నైన్ రూపీస్ అనేది పడింది. ఇది వచ్చేసి ఇంకో లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను. ఇది వచ్చేసి లైట్ వైలెట్ కలర్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్. ఇదంతా కూడా స్టిచ్చింగ్ చేపించింది అనమాట. మనం శారీ స్టిచ్చింగ్ ఎలా చేపిస్తామో అలా వచ్చింది. పైన వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి కుర్చీలు వచ్చాయండి. కింద నడుము వరకు వచ్చేసి స్టిచ్ చేశారనమాట. అది మధ్యలో వడ్డానం పెట్టుకోవచ్చు ఈ విధంగా. పక్కన ఒక ఫోటో అనేది నేను యాడ్ చేస్తాను, చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇలా చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా వచ్చేసి. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ దాకా అయితే పడింది. చాలా సాఫ్ట్గా ఉంది. మనం వేసుకున్నాము అనే ఫీల్ అయితే అస్సలు ఉండదండి, అంత బాగుంటుంది, కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇలాంటివి జర్నీ చేసినప్పుడు ఎటన్నా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు డిఫరెంట్గా ఉంటుంది ఫ్రాకు, మనకి కంఫర్టబుల్గా ఉంటుందనేసి తీసుకున్నాను అనమాట. ఈరోజు తీసుకున్నటువంటి నెక్లెస్, శారీస్, ఫ్రాక్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching my video అండి. అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలండి. ఇక్కడితో అయితే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వీడియో కోసం తప్పకుండా వెయిట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదా, గంట ఉంటుంది, గట్టిగా కొట్టేసేయండి. Thank you for watching.